చిటికెల చండీశ్వరుడు. ఒకానొకప్పుడు చిదంబర క్షేత్రంలో యచ్చదత్తనుడు అనబడే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు విచారశర్మ అనబడే కొడుకున్నాడు. ఆ కొడుకు వేదం నేర్చుకున్నాడు. ఆయన వేదమును చక్కగా సుస్వరంతో చదివేవాడు. ఎప్పుడూ స్వరం తప్పేవాడు కాదు. గోవులు దేవతలని నమ్మిన పిల్లవాడు. ఒకరోజు ఆవులను కాసే ఒకాయన ఆవును కొడుతూ తీసుకువస్తున్నాడు. అది చూసిన ఆ పిల్లవాడి మనసు బాధపడి, నేనే రేపట్నుండి ఈ ఆవులను కాస్తాను, నీవు ఈ ఆవులను కొట్టవద్దు, తీసుకుని వెళ్ళవద్దు అని చెప్పాడు.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यम्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यम्।
బ్రాహ్మణుడు బ్రహ్మచారి, వేదం చదువుకున్నవాడు. ఆవులను కాపాడితే మంచిదే కదా అని ఊళ్ళో ఉన్న వాళ్లందరూ ఆవుల వెనకాల ఈ పిల్లవాడిని పంపించారు. ఈ పిల్లవాడు వేదమంత్రాలను చదువుకుంటూ వాటిని స్పృశించి వాటిని జాగ్రత్తగా కాపాడుతుండేవాడు. వేదంలో కొన్ని కొన్ని పన్నాలకు కొన్ని కొన్ని శక్తులుంటాయి. ఆవుల్ని రక్షించడానికి ఆ పన్నాలను చదువుతూ వాటిని కాపాడేవాడు. ఆవులు ఈ విచారశర్మ ఎలా చెబితే అలా ఉంటున్నాయి. ఆవులు సంతోషించి ఆ పిల్లవాడు కూర్చున్న చోటికి వచ్చి అతడు మంచినీళ్లు కాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో పాలు విడిచిపెట్టేస్తుండేవి. రోజూ ఇచ్చే పాలకన్నా ఎక్కువ పాలను ఇంటి దగ్గర ఇచ్చేవి. ఈ పిల్లవాడు ఆవులు ఎలాగో పాలు విడిచిపెడుతున్నాయి కదా, వట్టిమే కూర్చోవడమెందుకని ఈ ఆవులు విడిచిపెట్టిన పాలతో శివాభిషేకం చెయ్యదల్చాడు. రుద్రం చదవరం కన్నా గొప్పది మరొకటి లేదు.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
అందుకే లోకమునందు సన్యసించినవారు కూడా రుద్రాధ్యాయం చదవాలని నియమం. రుద్రాధ్యాయం అంత గొప్పది. అది చదివితే పాపములు పటాపంచలు అయిపోతాయి. అటువంటి రుద్రం చదువుతూ ఇసుకతో శివలింగం కట్టి ఈ పాలను తీసి రుద్రాధ్యాయంతో అభిషేకం చేస్తూ ఉండేవాడు. ఒకరోజున అటునుంచి ఒక వెర్రివాడు వెళ్ళిపోతున్నాడు. అయ్యో, ఈ పిల్లవాడు ఈ పాలనన్నిటినీ ఇసుకలో పోసేస్తున్నాడు, ఇంకా ఆవులు ఎన్ని పాలిచ్చునో అని వెళ్ళి ఆ పిల్లవాడి తండ్రికి చెప్పాడు. ఈ విషయం తెలిసిన యచ్చదత్తనుడికి కోపం వచ్చింది. రేపు నేను చూస్తాను అని చెప్పి మరుసటి రోజుల కొడుక్కన్నా ముందే బయలుదేరి అడవిలోకి వచ్చి ఆవులు మేసే చోట చెట్టెక్కి కూర్చున్నాడు. పూర్వకాలం క్రూరమృగములు ఎక్కువ, అందుకని కర్రగొడ్డలి కూడా తనతో తెచ్చుకొని చెట్టెక్కి కూర్చున్నాడు. కాసేపైంది. కొడుకు ఆవులను తీసుకువచ్చి అక్కడ ఆవులను విడిచిపెట్టాడు. ఆవులు అక్కడ మేతమేస్తున్నాయి. ఈయన సైకతలింగమును తయారుచేసి సైకత ప్రాకారములతో శివాలయ నిర్మాణం చేశాడు. తరువాత చక్కగా ఈ ఆవులు తమంత తాముగా విడిచిపెట్టిన పాలతో రుద్రం చదువుతూ అభిషేకం చేసుకుంటున్నాడు.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
ఆయన మనసు ఈశ్వరునియందు లయమైపోయింది. అతను పరవశించిపోతూ సైకతలింగములకు అభిషేకం చేస్తున్నాడు. అవును, అతడు చెప్పింది నిజమే. వీడి ఇసుకలో పాలు పోసేస్తున్నాడని దూరంగా చెట్టుమీద ఉన్న తండ్రి చెట్టు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి పెద్ద పెద్ద కేకలు వేసి పిల్లాడ్ని భుజముల మీద కొట్టాడు. ఆ పిల్లాడికి బాహ్యస్మృతి లేదు. అతను అభిషేకం చేస్తూనే ఉన్నాడు. కోపం వచ్చిన తండ్రి తన కాలితో అక్కడి సైకతలింగమును తన్నాడు.
नमस्ते रुद्रमन्यव उतोत इषवे नमः।
అది చిన్నాభిన్నమయ్యేంది. అప్పుడు ఆ పిల్లవాడికి బాహ్యస్మృతి వచ్చింది.
తండ్రి వచ్చినప్పుడు గొడ్డలి ఎక్కడ పెట్టాడు? ఈ పిల్లవాడు వచ్చినవాడు తండ్రియా లేక మరొకడా అని చూడలేదు. ఏ పాదం శివలింగమును తన్నిందో ఆ పాదం ఉండడానికి వీలులేదు అని గొడ్డలి తీసి రెండు కాళ్లు నరుక్కుపోయేటట్లు విసిరాడు. తండ్రి రెండు కాళ్లు తొడల వరకు తెగిపోయాయి. కింద పడిపోయాడు. నెత్తుడిధారలు కారిపోతున్నాయి. కొడుకు చూశాడు. శివలింగమును తన్నినందుకు నీవీ ఫలితం అనుభవించవలసిందే అన్నాడు. నెత్తుడికారి తండ్రి మరణించాడు. ఆశ్చర్యంగా అక్కడ చిన్నాభిన్నమైన సైకత లింగము నుంచి పార్వతీ పరమేశ్వరులు ఆవిర్భవించారు. నాయనా, ఇంత భక్తితో మమ్మల్ని ఆరాధించావు. అపచారం జరిగిందని తండ్రి అని కూడా చూడకుండా కాళ్లు రెండూ నరికేశావు. మనుష్యుడివై పుట్టి తపస్సు చెయ్యకపోయినా వరమడగకపోయినా నీకు వరమిస్తున్నాను. ఈవాల్టి నుండి నీవు మా కుటుంబంలో ఐదవవాడవు. నేను, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యను. ఐదవ స్థానం చండీశ్వరుడిదే. నిన్ను చండీశ్వరుడు అని పిలుస్తారు. ఇక నుంచి లోకంలో వివాహం అయితే భర్త భోజనం చేసి విడిచిపెట్టిన దానిని పత్నీభాగము అని పిలుస్తారు. భార్యకు దాని తినే అధికారం ఉంటుంది. దానిని ఎవరు బడితే వారు తినేయకూడదు. భార్యకొక్కదానికి అధికారముంటుంది. అది పత్నీభాగం. కాని శంకరుడు ఎంత అనుగ్రహం చేశాడో చూడండి. పార్వతీ, నేను ఈవేళ చండీశ్వరుడికి ఒక వరం ఇచ్చేస్తున్నాను. నీవు అంతఃపురంలో నాకు భోజనం పెడతావు కదా, నేను తిని విడిచిపెట్టిన దానిని చండీశ్వరుడు తింటూ ఉంటాడు, వేరొకరు తినలాదు అన్నాడు. ఆ చండీశ్వరుడు ఎప్పుడూ శంకరుని ధ్యానం చేస్తూ ఉత్తరముఖంలో కూర్చుని ఉంటాడు. చండీశ్వరుడు బహిర్ముఖుడై ఉండడు. ఎప్పుడూ కళ్ళు మూసుకుని ఉంటాడు. ఎప్పుడూ శివధ్యాన తత్పరుడు అయి ఉంటాడు. ఆయనను పిలిస్తే ఆయనకు కోపం వస్తుంది. అందుకనే ఆయనకు ధ్వనిచండుడు అని పేరు. మనలో చాలామంది తెలిసి తెలియక శివాలయంలో కొట్టిన కొబ్బరికాయ ఇంటికి తీసుకువెళ్లకూడదని గోడల మీద పెట్టి వెళ్ళిపోతుంటారు. ప్రసాద తిరస్కారం మహాదోషం. అలా వదిలిపెట్టి వెళ్లకూడదు. శాస్త్రప్రకారం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్న చిటిక మాత్రం వెయ్యాలి. అందుకే ఆయనకి చిటికల చండీశ్వరుడు అని పేరు. చిటిక వేస్తే ధ్యాననునందు ఉన్నవాడు కళ్ళు విప్పి కోపంగా చూస్తాడు. ఓహో, మా స్వామిని ఆరాధించావా? ప్రసాదం తీసుకున్నావా? సరి, అయితే తీసుకువెళ్ళు అంటాడు. ఆయనకు చూపించిన తర్వాత ఆ ప్రసాదం మీద మీకు పూర్ణ అధికారం ఉంటుంది. దాన్ని మీరు ఇంటికి తీసుకువెళ్లవచ్చు. లోపల శివుడికి ఒక ముక్క ఉండిపోయింది. అది చండీశ్వరునికి వెళ్ళిపోతుంది. మీకిచ్చినది ప్రసాదరూపము. దాన్ని మీరు గుడియందు విడిచిపెట్టి వెళ్ళిపోతే మీ కోరిక తీరదు. అందుకని శివాలయంలో ఇచ్చిన కొబ్బరి చెక్కలుగాని ప్రసాదం కాని అక్కడ వదిలిపెట్టేయకూడదు. నందిమీద పెట్టడం కాదు. చండీశ్వర స్థానంలో చప్పట్లు కొట్టకూడదు. చిటిక చిన్నగా మాత్రమే వెయ్యాలి. అంత పరమపావనమైన స్థితికి చేరినవాడు చండీశ్వరుడు.
ద్రవిడ దేశంలో శివాలయంలో ఊరేగింపు జరిగితే నందిని తీసుకువెళ్లరు. చండీశ్వరుడు ఉంటాడు. ఉత్సవమూర్తుల్లో చండీశ్వరుడు, పార్వతీ పరమేశ్వరులు, గణపతి, సుబ్రహ్మణ్యను ఈ ఐదింటిని ఊరేగింపుగా తీసుకువెళ్తారు. పరమేశ్వరుడు చండీశ్వరునికి ఐదవ స్థానమిచ్చారు. ఒక్కసారి శివాలయంలోకి మనం గడప దాటి అడుగుపెడితే అటువంటి మూర్తులను దర్శనం చేసి, శివలింగము దర్శనం చేసి అమ్మవారిని చూస్తాము. మన భాగ్యమే భాగ్యం. అందుకే శివాలయం, విష్ణువాలయం ఈ రెండూ లేని ఊరు పూర్వం ఉండేది కాదు. ఈ రెండూ ఉండి తీరాలి. ఈ మాటలు నిన్ను కొంచెమైనా ప్రేరేపించాయనుకుంటే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని పవర్ఫుల్ ప్రేరణ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓం అని కామెంట్స్లో రాయండి. ఒక ప్రేరణ మరొకరి జీవితాన్ని మార్చ.